సార్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి 1 year అవుతుంది, సుపరిపాలన అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు.
ఇది జనాన్ని మభ్యపెట్టే విధానమే తప్పిస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మొదటి నుంచి కూడా ఆయన ఆలోచన సరళి ఎప్పుడు కూడా గవర్నమెంట్ దక్కించుకోవడానికి ఆయన ఎన్నో విధాలుగా అబద్ధాలు చెప్పే మనస్తత్వం ఉన్న ఆయన అవి ఇంప్లిమెంట్ చేయడు. ఇప్పుడు 2004లో రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత కరెంట్ అంటే ఈయన ఏమన్నాడు? మీరు వైర్ల మీద బట్టలు వేసుకోవాల్సిందేనబ్బా, మీ కరెంట్ ఉండేది లేదన్నాడు. ఆయన ఫస్ట్ సంతకం ఆయన చేసి చూపించాడు. ఈయన మొన్న 19లో 14 నుంచి వచ్చినప్పుడు ఏం చెప్పిందేంటి?
19
మీకు రుణమాఫీ చేస్తాను, రైతులందరికీ ఇచ్చేస్తాను, 1 లక్ష 2 లక్షలు ఇస్తాను అని చెప్పుకొచ్చాడు.
రైతు రుణమాఫీ
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అప్పుడు? అమ్మో అది మనం చేయలేం, అది మన వల్ల అయ్యే పని కాదు, చాలా మనకు బడ్జెట్ ప్రొవిజన్ లేదు, మనం చేయలేం అన్నారు.
సాధ్యం కాని ఎక్కువ అవుతుంది,
ఆయన చెప్పారు, తర్వాత తీయలేదుగా. ఆయన ఏంటంటే ఆయనలోని తెలివిని, ఇంటెలిజెన్స్ని జనాన్ని మభ్యపెట్టి అధికారం దక్కించుకోవడానికే చూస్తున్నారు. కానీ ఆయన స్వతహాగా ప్రజల మనిషి అయితే కాలేకపోతున్నారు ఆయన. అందుట్లో ఇంకోటి ఏంటంటే ఆయన ఆలోచనలు కానీ ఆయన మనస్తత్వం కానీ ఎప్పుడు కార్పొరేట్ స్థాయిలోనే ఉంటుంది. ఈ సామాన్య మానవుడు, మీ సామాన్య మానవుడు కంటే కింద వాళ్ళ దగ్గరికి అతని ఆలోచనలు ఉండవు. వేరే రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించింది ఆ రోజుల్లో సామాన్య మానవుడు కానీ ఏమిటంటే ఆరోగ్యశ్రీ ఏంటంటే ఇది ఎక్కడ ఉందంటే ప్రపంచంలో లేదు.
పేదవాడికి ప్రపంచంలో లేదు.
అప్పుడు గగ్గోలు పెట్టారు. అప్పుడు నివేదికలు చెప్పా, ఆయన అనేవాడు ఒక్కొక్కరు పేదవాళ్ళ జేబులో 1,00,000 రూపాయలు ఉన్నట్లే నేను ఇవాళ పెట్టిన కార్యక్రమాన్ని. ఇప్పుడే ఒక కామ్రేడ్ నా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, ఆ మహానుభావుడు ఆ రోజుల్లో పెట్టేటప్పుడు ఆపరేషన్ చేయించుకున్నాను సార్, నేను
హార్ట్ ఆపరేషన్
1,00,000 పెట్టి ఏమవుతానో ఏమో అనుకున్నాను నేను. అంటే ప్రజల అవసరాల్ని అదొకటి. ఇంకోటి కూడా ఏంటంటే అంబేద్కర్ మహానుభావుడు చెప్పిన దాన్ని బట్టి కూడా ఏంటంటే మధ్యతరగతి కింద తరగతి వాళ్ళని కూడా అప్లిఫ్ట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టాలి.
బిలో
ఆ ఆలోచన ఈయనలో లేదండి. రీసెంట్గా నేను ఏదో ఒక ఆర్టికల్లో చూశాను, మన దేశ రెవెన్యూ కానీ మన రాష్ట్ర రెవెన్యూ కానీ 72% మధ్యతరగతి, బిలో మధ్యతరగతి నుంచి వస్తుందంటే.